నూనె గింజల నుంచి ఆరోగ్యకరమైన పద్ధతిలో వంట నూనెలను గ్రామస్థాయిలోనే ఉత్పత్తి చేయడానికి విద్యుత్తో నడిచే గానుగలు మంచి సాధనలు. ఈ మధ్య కాలంలో ప్రజల్లో ఆరోగ్య స్పృహ పెరగడంతో ఈ గానుగ నూనెలకు గిరాకీ పెరుగుతోంది. ఎడ్ల సహాయంతో సాంప్రదాయ పద్ధతిలో అప్పట్లో గానుగలను నిర్వహించేవారు. కానీ ఇప్పుడు యంత్ర సహాయంతో గానుగలు పనిచేస్తున్నాయి. వీటి పనితీరుపై చాలామందికి ఎన్నో సందేహాలున్నాయి. ఈ నేపథ్యంలో గానుగల నిర్వహణలో పాటించాల్సిన మెలకువలపై శిక్షణ కల్పిస్తున్నారు new life foundation వ్యవస్థాపకులు శివశంకర్ షిండే. రైతుకు, వ్యాపారులకు, వినియోగదారులకు నాణ్యమైన నూనెల ఉత్పత్తిపై అవగాహన కల్పిస్తున్నారు. మరి ఆ వివరాలను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశ్యంతో doctor Chauhan Q South Korean టెక్నాలజీని నేర్చుకున్నారు శివశంకర్ షిండే. సహజ వ్యవసాయంతో తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో నాణ్యమైన ఉత్పత్తులను ఏ విధంగా సేకరించాలనే దానిపై పూర్తి పట్టును సాధించారు. సేంద్రియ విధానంలో పంటలు పండించి new life foundation పేరుతో ఓ సంస్థను ఏర్పాటు చేసి ఎంతో మంది రైతుల్లో సేంద్రియ సాగుపై అవగాహన కల్పించారు. సాగుతో పాటు రైతులు పండించిన ఉత్పత్తులను శుద్ధి చేసి విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చాలనే ఉద్దేశ్యంతో ప్రస్తుతం గానుగల నిర్వహణపై రైతులకు, నిరుద్యోగ యువతకు శిక్షణనిస్తున్నారు.
నమస్తే, నా పేరు శివశంకర్ షిండే, new life foundation వ్యవస్థాపకుడును. ఈ new life foundation యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మంచి ఆహారాన్ని అందరికీ సరాసరి అందుబాటులో తీసుకుపోవడమే ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా గత రెండు వేల పదమూడో సంవత్సరంలో పద్నాలుగో సంవత్సరంలో doctor Chauhan Q South Korean టెక్నాలజీని శ్రీ రోహిణమ్మ గారు చిత్తూరు జిల్లా పులిచెర్లలో నేను శిక్షణా తరగతులు పాల్గొన్న తర్వాత సహజ వ్యవసాయంలో తక్కువ ఖర్చులో, తక్కువ పెట్టుబడితో, తక్కువ శ్రమతో నాణ్యమైన వస్తువులు ఎలా మనం సేకరించుకోవాలి అని శిక్షణ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా సౌత్ కొరియాలో ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి సగటు ఉత్పాదన సౌత్ కొరియాలో జరుగుతూ ఉంది. సహజ వ్యవసాయంలో ఎక్కువ ఉత్పత్తి వాళ్ళే చేస్తున్నారు ప్రపంచంలో. సో అలాంటి టెక్నాలజీ నేను నేర్చుకున్న తర్వాత రెండు వేల పదిహేను సంవత్సరంలో హెచ్ఎంటీవీ నేలతల్లిలో ఆ వ్యవసాయ సాగు విధానాల గురించి వాళ్ళు ప్రచారం చేసిన తర్వాత ఆ ప్రసారంలో చాలామంది రైతులు నాకు సరాసరి ఫోన్లు చేసి విషయాలు అడుగుతేటప్పుడు నేను అందరికీ ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా చెప్పలేక అప్పుడు వాట్సాప్ ద్వారా ఒక గ్రూపుని క్రియేట్ చేయడం జరిగింది. మన ఇండియాలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ఒక సమస్య ఏం ఏం జరుగుతుంది అంటే మనకు మన వ్యవసాయ ఉత్పత్తులను శుద్ధి చేయడం చాలా తక్కువగా ఉంది. సో ఈ శుద్ధి చేసే విధానంలో ఈ మధ్యకాలంలో మనకంతా తెలిసిన విషయమే, నూనెల గురించి చాలా మనం వెనకబడి ఉన్నాం. చాలా నాణ్యత లేనటువంటి నూనెలు మనం వాడడం వల్ల సమస్య ఎక్కువ అవుతుంది. అందుగురించని మా గ్రూపులో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా కొంతమంది ఈ వాల్యూ అడిషన్ గురించి చాలామంది అడగడం వల్ల వ్యవసాయానికి సంబంధించి ఎక్కువ శిక్షణ ఇస్తూ ఉంటే ఈ వాల్యూ అడిషన్ కూడా ఇమ్మని అడిగితే అప్పుడు ఈ హైదరాబాదులోనే ఒక కౌంటర్ని మేము ప్రారంభించి ఇందులో కట్టెగానుగా మనము ఎలా చేసుకోవాలి, తర్వాత ఎద్దుగానుగా అంటే ఏంటి, ఇనుపగానుగ అంటే ఏంటి, అలాగే ఎక్స్పెల్లర్ అంటే ఏంటి, ఈ విధానం అన్నీ కూడా చాలామందికి తెలియకుండా అటు కొత్తగా వచ్చేటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ అయితేనేమి, అటు వినియోగదారులు అయితేనేమి దీని గురించి తెలియకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ సమయంలో ఈ కట్టెగానుగని ఇక్కడ స్థాపించి దీని ద్వారా మా గ్రూపులో ఉన్నటువంటి రైతులకు శిక్షణ ఇస్తూ, అలాగే కొంతమంది చదువుకున్నటువంటి యువత కూడా అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా నెలకు ఒకసారి రెండుసార్లు ఇక్కడ మూడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసి శిక్షణ తీసుకోవడం జరుగుతూ ఉంది.
సహజ సాగు పద్ధతిలో పండించిన నూనె గింజలతో ఎటువంటి రసాయనాలు ఉపయోగించకుండా పరిశుభ్రమైన రీతిలో కట్టెగానుగలో వంట నూనెలను వెలికి తీయడంపై హైదరాబాద్ ఏఎస్ రావు నగర్లో ఔత్సాహికులకు శిక్షణను అందిస్తున్నారు శివశంకర్ షిండే. కేవలం నూనెల తయారీలో శిక్షణను మాత్రమే కాదు, అసలు నూనెలను ఎలా ఉపయోగించాలి, ఏ నూనెల్లో ఎలాంటి ఫ్యాట్ ఉంటుంది, ఏ నూనెల్లో ఎలాంటి పోషకాలు లభిస్తాయి అన్న విషయాలపై అందరికీ అవగాహన కల్పిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కొబ్బరి నూనెలో పొటాష్ బోరాన్ ఎక్కువగా ఉంది, పామాయిల్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంది, సోయా నూనెలో ప్రోటీన్లు ఎక్కువగా ఉన్నాయి, నువ్వుల నూనెలో మ్యాంగనీస్ ఎక్కువగా ఉంది, వేరుశనగలో నత్రజని ఉంది, ప్రొద్దుతిరుగుడులో కాల్షియం ఎక్కువగా ఉంది, పత్తి నూనెలో మెగ్నీషియం, తౌడు నూనెలో జింక్, వేప నూనెలో నత్రజని, ఆముదంలో మ్యాంగనీస్, కానుగ నూనెలో సల్ఫర్. అయితే ఇవన్నీ కూడా ఒక్కొక్క పోషకాలు ఒక్కొక్క దాంట్లో అధికంగా ఉన్నాయి. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే ప్రతి నెల ఒకే నూనె వాడకూడదు అనేది మనం గ్రహించాలి. ఎందుకంటే మనకు శరీరంలో చాలా రకాలైనటువంటి అవయవాలు ఉన్నాయి. ఒక్కొక్క అవయవానికి, ఒక్కొక్క ఆర్గానికి ఒక్కొక్క పోషకాలు కావాలి. ఎముకలకు కాల్షియం కావాలి, కంటికి ఏ విటమిన్ కావాలి, ఇలా ఒక్కొక్క అవయవ ఒక్కొక్క ఆర్గానికి ఒక్కొక్క విధమైనటువంటి పోషకాలు కావాలి. ఎప్పుడు మనం ఒకే పోషకం తింటూ ఉంటే మనం ఎంత నష్టపోతాం చూడండి. అందుకే మనం గ్రహించండి, మన తెలుగు రాష్ట్రాల్లో మధ్యాహ్న భోజనం తినాలంటే తెలుగు రాష్ట్రాల్లో తినాలి అంటారు. ఎందుకు అంటే అన్నము ఒక కప్పు ఉండి ఒక చపాతి పెట్టుకుంటే దాదాపు పది పదహైదు రకాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరల కూరలు ఎక్కువగా పెట్టుకుంటాం. ఎందుకంటే ఒక్కొక్క కాయగూరలో ఒక్కొక్క పోషకం ఉంటుంది. ఇవన్నీ పోషకాలు మనకు కావాలి అంటే మరి ఒకే నూనెను ఎప్పుడు మనం వాడడం అంత మంచిది కాదు కదా. కాబట్టి ప్రతి వారు కూడా ప్రతి నెల, కొంతమంది ఏమంటారంటే అబ్బా మేము మాకు వేరే నూనె మేము తినలేమండి, మాకు అసలు సహించదు అంటారు. అలాంటి సమస్యనే ఈ పొద్దు మనము డాక్టర్ దగ్గర పోయినప్పుడు మనకి ఇష్టం లేకున్నా మన అవయవాలను తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇష్టమైన మన ఆరోగ్యం విషయం నుంచి మనం జాగ్రత్త పడట్లేదు, కానీ మనం మాత్రం హాస్పిటల్ పోయిన మాత్రం మనకు ఇష్టమైనటువంటి అవయవాలు మాత్రం మనం వదులుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంతమంది గ్రహించి తప్పనిసరిగా ఈ ఆరోగ్య సూత్రాలు కనుక పాటిస్తే మనము జీవితాంతం ఆరోగ్యంగా ఉంటామనేది ముఖ్యమైనటువంటి మా యొక్క సందేశం.
చాలా మందికి ఈ మధ్య కాలంలో గానుగ నూనెపై అవగాహన పెరుగుతోంది. కొత్తగా పరిశ్రమ పెట్టేవారికి, పెట్టిన వారికి, వినియోగదారులకు అసలు గానుగ నిర్వహణపై అవగాహన లేదు. గానుగంటే ఏమిటో కూడా తెలియదు. అసలు కట్టెగానుగ అంటే ఏమిటి? ఇది ఎలా పనిచేస్తుంది? ఎంత సమయంలో నూనెలు తయారవుతాయి? ఎలాంటి చిట్కాలు పాటించడం ద్వారా పని సులువవుతుందో శివశంకర్ మాటల్లోనే తెలుసుకుందాం.
గానుగ అంటే ఏంటిది? గానుగ అంటే మనము పాతకాలంలో మన సంస్కృతిలో మన సాంప్రదాయంలో రెండు ఎద్దులు ఉండి లేదా ఒక ఎద్దు ఉండి ఇలా రోకలి కట్టె ఉండి రోలు రాతిది కానీ కట్టె కానీ ఉంటే దీని నుంచి తీసేటువంటి ఆయిల్నే మనం గానుగ నూనె అని పిలుచుకుంటాం. కట్టె గాను యొక్క ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏంటంటే నూనె దీంట్లో వేడి ఎక్కువగా రాదు. రెండవది, వేడి పుట్టినందువల్ల నూనె కూడా చిక్కదనం ఉండి పలచబడకుండా పోషకాలు అలాగే ఉంటాయి. అలాంటి పోషకాలు ఉన్నటువంటి ఆయిల్ తినడం వల్ల మనం రోజు తినేటువంటి ఆ పది శాతం ఆయిలే మనకు చాలా ఎంతో ఎక్కువగా ఉండి ఎక్కువైనటువంటి ఆరోగ్యాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో చాలామంది అంటారు ఇది మిషన్తో చేసింది, స్పీడ్ ఎక్కువగా తిరుగుతుంది అని. అలాంటిది ఏమీ లేదండి. ఎద్దుగానుగ ఎలా అయితే తిరుగుతుందో అంతకు రెట్టింపు మాత్రమే తిరుగుతుంది. నిమిషానికి ఎద్దుగానుగా ఐదు సార్లు తిరిగితే ఇది దాదాపు ఒక పది సార్లు తిరుగుతుంది. కాబట్టి దానివల్ల ఎక్కువ వేడి ఉత్పన్నం కాదు. ఇది కూడా కట్టెతో చేసిందే, అది కూడా కట్టెతో ఉన్నదే. కాబట్టి దీనివల్ల ఎలాంటి హాని జరగదు. చాలామంది ఈ మధ్యకాలంలో ఎద్దుగానుగానే ఉండాలి అంటారు. ఎద్దుగానుగ కూడా శుచి శుభ్రతగా చేయకపోతే అది కూడా అంత మంచిది కాదు. అక్కడ కూడా దుమ్ము ధూళి ఓపెన్గా పెట్టేసేసి చేస్తే అది అంత హానికరమే. కాబట్టి ఇలా లో ఆర్పిఎంలోనే ఒక గదిలో శుభ్రంగా శుచిగా గనక నూనె తీయగలిగితే ఇది కూడా చాలా మంచిది. కాబట్టి దీన్ని కూడా అందరూ కూడా అంగీకరించి ఈ నూనెను కూడా ఎక్కువ తినడానికి ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఇందులో చాలామంది మోటార్ తిరగడం వల్ల ఈ మోటారు విద్యుత్ నడుస్తుంది కాబట్టి దీని యొక్క వేడి కూడా అక్కడ ఉత్పన్నమవుతుంది అంటారు. కానీ ఈ మోటారు ఇంతవరకే ఉంటుందండి, దీని వేడి అక్కడికి ఏమి వెళ్ళదు. ఈ ఆర్పిఎం తగ్గించడానికి ఇక్కడ పుల్లి సైజు చిన్నగా పెట్టి, ఇక్కడ పుల్లి సైజు పెద్దగా పెట్టి, దీని తర్వాత ఇక్కడ నుంచి ఇంకొక రాడ్ చేసి ఇక్కడ పుల్లి పెట్టేసేసి దీన్ని మళ్ళీ మోటార్కి అక్కడ ఆన్ చేసేస్తే తర్వాత ఆర్పిఎం మొత్తం కూడా టోటల్గా స్లోగా అయిపోతుంది. మనం ఏదైతే అనుకున్నామో స్లో ఆర్పిఎం అలా మొత్తం అంతా తగ్గిపోతుంది. ఇది త్రీ హెచ్పి మోటార్ అండి, త్రీ ఫేసు, దీంట్లో సింగిల్ ఫేస్ కూడా ఉంటాయి. ఈ త్రీ ఫేస్ మోటార్ని మేము ఈ విధంగా చేసి దీన్ని స్లో ఆర్పిఎంలో ఇన్ని సిస్టమ్ డెవలప్ చేసేసి మో మోటార్ స్లోగా తిరగడానికి దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇది మనము టోటల్గా చేసిన తర్వాత ఎక్కడైతే నూనె పడుతుందో అక్కడ మాత్రము కట్టే స్టెయిన్లెస్ స్టీల్ ఇవి ఇలా ఉపయోగించడం జరిగిందండి. మిగతా అంత ప్రాంతంలో కూడా మామూలుగా ఎంఎస్ ఐరన్ ఉంటుంది. అలాగే తర్వాత ఇక్కడ స్టీలు ఉన్న దగ్గర ఆయిల్ అంతా ఫిల్టర్ అయిపోయి ఇక్కడ మేము వడగట్టేసి చాలా సింపుల్గా దీన్ని తీయడం జరుగుతుంది. ఈ మాదిరిగా తిరగడం వల్ల స్లో ఆర్పిఎం మనకు అయిపోయి ఈ విధంగా తిరుగుడు స్టార్ట్ అవుతుంది. ఇందులో ఇక్కడ రెండు వీల్స్ ఉంటాయి. ఈ రెండు వీల్స్లో ఆ పక్కోటి ఈ పక్కోటి ఉంటాయి. ఈ ఏదైతే మనకు రోల్ అంటున్నామో ఈ రోలు బ్యాలెన్స్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. అటు ఇటు జరగకుండా లోడ్ ఎక్కువైనప్పుడు దీన్ని కింద పడకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. దీని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హోల్ ద్వారా మేము నూనెని బయటికి వచ్చేయడం జరుగుతుంది. ఇది ఒక దానికి ఒక్కొక్క సానికి ఒక్కొక్క సమయం ఉపయోగిస్తాం. అంటే వేరుశనగకి దాదాపు నలభై ఐదు నిమిషాలు అంటే యాభై నిమిషాల లోపల మనకు నూనె బయటకు వచ్చేస్తుంది. అలాగే నువ్వుల నూనె కూడా ముప్పై నుంచి నలభై నిమిషాల్లో వచ్చేస్తుంది. కొబ్బరి ముప్పై నిమిషాల్లో బయటకు వచ్చేస్తుంది. నువ్వుల నూనె కూడా దాదాపు నలభై నుంచి యాభై నిమిషాలు బయటకు వచ్చేస్తుంది. ఇందులో అతి ముఖ్యమైనటువంటిది మనకు రోలు. ఈ రోలులో ఇక్కడ మెయిన్గా ఒక బేరింగ్ ఉంటుందండి. కింద అలాగే కింద ఒక గురువు ఉంటుంది. ఆ గురువుల్లో మనము ఈ రోకల్ని కిందకి పెట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి పైన ఒక బేరింగ్ పెట్టేసేసి దీన్ని ఇనపదాంతో చట్టంలో బిగించేస్తాం. బిగించిన తర్వాత దీనికి ఉన్న అతి ముఖ్యమైన కీ పాయింట్ ఏంటి అంటే రెండే అండి మనం బిగించడంలో. ఒకటి దీన్ని సెంటర్ రాడ్ అంటాము, దీన్ని టైల్ రాడ్ అంటాం, టైల్ నట్ అంటాం. ఇందులో చాలామంది తెలియని విషయం ఏంటంటే ప్రతి మిషనరీకి కూడా ఈ సెంటర్ రాడ్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఎంత టైట్ చేసుకుంటే మ్యాక్సిమం టైట్ చేసుకుంటే చాలా మంచిది. ఇది ఇలా మనము బిగించేటప్పుడు ఇలా లూజులో ఉంటుంది. దీన్ని మ్యాక్సిమం మనం ఎంత బిగింపు చేసుకుంటే అంత మంచిది ఇది. ఎందుకంటే చాలామందికి ఈ విషయం తెలియక చాలామంది నష్టపోతుంటారు. ఎందుకంటే మిషన్లు అమ్మిన వాళ్ళు ఈ టెక్నిక్స్ అన్నీ ఎక్కడో అహ్మదాబాద్ నుంచో తర్వాత తమిళనాడు నుంచో వచ్చి మనకు నేర్పించలేరు. వాళ్ళు ఒకవేళ వచ్చినా ఒకసారి చెప్పేసి వెళ్ళిపోతారు. వచ్చిన పొద్దు కూడా నాలుగైదు వేల రూపాయలు ఫీజు తీసుకుంటారు, పంపించేస్తారు. సో దీనికి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎవరైనా ఇలాంటి మిషన్లు తీసుకున్న వాళ్ళు దీన్ని మ్యాక్సిమం టైట్ చేసేసుకోవాలి. ఇది ఎంత టైట్ చేస్తే మనకు అంత నూనె బాగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే అసలైంది దీన్ని ఎక్కువ చాలామంది టైట్ చేస్తారు. ఇది చాలా టైట్ చేస్తే ఇది ప్రెస్ అయిపోయి గింజలు త్వరగా నూనె వస్తుంది అనుకుంటారు, కానీ ఇది చాలా తప్పది. దీన్ని ఎంతసేపటికి ఇలా ఉన్న తర్వాత దీన్ని ఓన్లీ ఇట్లా అనేసేస్తే ఇక్కడ మాత్రం టైట్ కావాలి, దీని తర్వాత దీన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది టెక్నికల్గా ఈ మధ్యకాలంలో సెమీ ఆటోమేషన్ అని చెప్పి చాలామంది తీసుకొస్తున్నారు. అవి కూడా ఈ రోళ్ళు ఎక్కువగా పగిలిపోతున్నాయి. సో ఇలాంటి బేసిక్ మోడల్కే కొద్దిగా శ్రమ ఉన్నా కూడా నిరంతరాయంగా పనిచేస్తూ ఉంటాయి. ఇలాంటి మిషన్లు కొద్దిగా శ్రమ ఉంటుంది కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దీంట్లో చాలామంది తెలియని విషయం ఏంటంటే ఈ మాన్యువల్గా వీళ్ళు ఎక్కువగా ఈ రాడ్ని తీసేసిన తర్వాత ఏదో సమస్య వల్ల దీన్ని ఉపయోగించకుండా దీన్ని పెట్టకుండా ఇలా పెట్టే మనం మోటార్ రన్ చేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న పొడి ఈ హోల్లోకి జామ్ కాకుండా నూనె అంతా చాలా క్లియర్గా వచ్చేస్తుంది. ఎన్నిసార్లు అయినా సరే దీన్ని పెట్టే మనం తిప్పాలి. లాస్ట్లో నూనె అంతా బాగా ఇక్కడ నిలబడిన తర్వాత ఎప్పుడో ఒకసారి మాత్రమే మనము దీన్ని తీసేసుకోవాలి తప్పితే నిరంతరం ఎప్పుడు దీన్ని తీయకూడదు. మోటార్ ఆపిన తర్వాతనే దీన్ని హోల్ తీసేసి ఇలా హోల్ తీసేసి ఇలా పెట్టుకుంటూ ఇలా కొట్టుకుంటూ తీసుకోవాలి. ఈ శ్రమ గురించే చాలామంది సెమీ ఆటోమేషన్ వెళ్తారు, ఈ శ్రమ పడలేము అని. కానీ దీంట్లో ఉన్నటువంటి ఈ ఒక్క శ్రమ తప్ప వేరే సమస్య ఏం లేదండి. ఇన్ కేస్ ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా జామ్ అనిపిస్తుంటే ఇలా స్క్రూ డ్రైవర్ లాగా ఒక రాడ్ తయారు చేసుకోవాలి. ఏ కంపెనీ వాడు దీన్ని ఇవ్వడు. ఇది మనంతా మనం తెలివిగా తెచ్చుకున్నటువంటి విషయం అండి. దీంట్లోకి ఇలా పెట్టేసేసి ఇరుక్కున్నప్పుడు ఇలా తిప్పేసేసి ఇలా ఉన్న పిప్పిని బయటకు తీయడం జరుగుతుంది. ఇలా వచ్చేసింది అనుకోండి, టోటల్గా ఇంకా ఎలాంటి మనకు సమస్య జామ్ కాదు. ఈ సమస్య వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడి దానికి సుత్తి పెట్టి అది పెట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది కూడా ఇలాంటి నూనెను వాడే గాను వాడేటవాళ్ళు దీన్ని తప్పనిసరిగా ఇలాగ దీన్ని ఉపయోగించాలి. ఇది మనకు ఇనప రాడండి, ఎంఎస్ రాడు. దీనివల్ల మనకు ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత దీన్ని ఉపయోగించడం వల్ల ఎలాంటి హాని ఉండదు. దీని తర్వాత వచ్చినటువంటి పిప్పిని ఈ విధంగా తీసేసుకొని అది కొబ్బరి కావచ్చు లేదా పల్లీలు కావచ్చు, నువ్వులు కావచ్చు, ఈ విధంగా లాస్ట్ స్టేజీలో శుభ్రం చేసేసుకొని మొత్తం పిప్పినంతా బయట తీసేసుకుంటాం. దీని తర్వాత ఇంకేదన్నా అంటే కొబ్బరిలో జిగట తక్కువగా ఉంటుంది కాబట్టి చాలా త్వరగా పిప్పి బయటకు వస్తుంది. అదే నువ్వులు కొద్దిగా జిగటగా ఉంటాయి, బంక మాదిరిగా దీన్ని పట్టుకుంటుంది. అప్పుడు దీంతో తీయడం చాలా కష్టము. వేరుశెనగ ఇంకా బంకగా ఉంటుంది, అప్పుడు దాన్ని తీయడం కూడా చాలా కష్టం అవుతుంది. అందుకని దీన్ని ఎక్కువగా రాడ్ ఉపయోగించి దీంట్లో ఉన్నటువంటి కష్టం ఏంటి అంటే ఇలా ఉన్నటువంటి పిప్పిని తీయడమే మనకు చాలా శ్రమతో కూడుకున్నది. అలాగే దాని తర్వాత ఒక స్టీల్తో కూడా మనము దీని రోకల్ని కూడా శుభ్రం చేసుకోవాలి. ఏదన్నా ఉన్నప్పుడు ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి.
వేరే విధంగా మాత్రం చేయడానికి వీలు పడదు. అంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించడం వల్ల దీన్ని ఎందుకు మనం అని చాలామంది వెనకబడుతుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇలా చిట్కాలతో కనుక మనం శుభ్రం చేసుకుంటే మాత్రం చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఒక స్టెయిన్లెస్ స్టీల్ రాడ్ అండి. ఇది కూడా నూనె ఇక్కడ జామ్ అయ్యి మనకు రానప్పుడు ఇలాంటి రాడ్ని కూడా ఇట్లా ఉపయోగించి ఇలా కుచ్చి ఈ విధంగా మనం ఇట్లా చేసేస్తే పిప్పిలో నుంచి నూనె అంతా కూడా త్వరగా కిందకి వెళ్ళిపోతుంది. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ రాడ్. ఇది కూడా చాలామందికి తెలియక నూనె గురించి ఇబ్బంది పడుతూ చిన్న చిన్నవి టెక్నికల్ ప్రాబ్లమ్స్తో మంచి నాణ్యమైనటువంటి నూనెని మనం తీసుకురాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా స్టెయిన్లెస్ స్టీల్ రాడ్ ఒకసారి తీసుకొచ్చి ఇలా మనం లోపల పెట్టామంటే ఇక్కడ హోల్ ఏర్పడి నూనె అంతా కిందకి వెళ్ళిపోతుంది. నూనె అంతా పైన ఉన్నప్పుడు కిందకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న ఆయుధాలు ఎవరికైనా ఏ సైనికుడికైనా ఆయుధాలు లేనప్పుడు యుద్ధం చేయలేం. కాబట్టి ఫస్ట్ ఇవన్నీ కూడా ఏ కంపెనీ వాళ్ళు వాళ్ళు చెప్పరు. ఇది ప్రాక్టికల్గా మేము అన్నీ చూసాం కాబట్టి దీన్ని జాగ్రత్తగా చేసుకుంటూ దీన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
తక్కువ శ్రమతో తక్కువ డబ్బుతో నాణ్యమైన నూనెలను ప్రజలకు ఎలా అందించాలన్న విషయాలపై అవగాహన పెరగాలంటే కట్టెగానుగుల శిక్షణ చాలా ముఖ్యం. మంచి నూనె విత్తనాన్ని ఎలా ఎంచుకోవాలి, కట్టెగానుగలో ఎక్కువ శాతం నూనెను తీయాలంటే ఎలాంటి మెలకువలు పాటించాలి వంటి వాటిపై శివశంకర్ గారి శిక్షణ ద్వారా తెలుసుకోగలుగుతున్నామని అంటున్నారు యువ వ్యాపారులు. ఇక్కడ నేర్చుకున్న విజ్ఞానంతో మంచి నాణ్యమైన ఉత్పత్తులను వినియోగదారులకు అందిస్తామంటున్నారు.
మేము చేసేదానికి సార్ చేసేదానికి తేడా ఏంటి, ఇంకెట్లా సింప్లిఫై చేయాలి ఆయిల్ తీయటం అనేది వచ్చా చూసా. ఆయిల్స్కి ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకు డిమాండ్ ఉందంటే ఆయిల్ అనేది మోసం అనేది ఇప్పుడు జనం అందరికీ తెలిసింది. కేజీ పల్లీలు వచ్చేసి వంద రూపాయలు, కేజీ ఆయిల్ కూడా పల్లి ఆయిల్ వంద రూపాయలు. ఎట్లా వస్తుంది అనేది అందరికీ నేను అవగాహనతో ఆయిల్ మీద ఎక్కువ జనం ఇంట్రెస్ట్ పెడతారు. దాన్ని కూడా మాకు బిజినెస్ కూడా ఆయిల్ బాగానే ఉంటుంది అక్కడ. దాంతోపాటు మిల్లెట్స్ అవి కూడా అమ్ముతున్నాం. మా కాన్సెప్ట్ కూడా ఎక్కువ ఆయిలే.
నేను మంగళగిరి ఆయిల్ మిల్కి ప్రొపరేటర్. మేము ఒక సంవత్సరం నుంచి నూనె బిజినెస్లో ఉన్నాము. కానీ ఈ ఈ సమయంలో సార్ దగ్గరికి వచ్చి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఎందుకు అటెండ్ అవ్వాల్సి వచ్చిందనంటే, తక్కువ శ్రమతో తక్కువ డబ్బుతో ఒక క్వాలిటీ ఎక్కువ ఉన్న నూనెల్ని జనాలకి ఏ రకంగా అందించాలి. అలాగే ఇప్పుడు కట్టెగానుగుల శిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి దీంట్లో మెయింటైన్ చేయడంలో కానీ సర్వీస్లో కానీ. వీటిని ఎలాగ ఓవర్కమ్ చేసుకోవాలి సార్ దీనికి ట్రైనింగ్, తర్వాత దీనికి కావాల్సిన రిసోర్సెస్, రా మెటీరియల్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక మంచి విత్తనాన్ని నూనె విత్తనాన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాన్ని ఎక్కువ పర్సంటేజ్ ఈ నూనె కట్టెగానుగలో ఎలాగ బయటికి ఎక్స్ట్రాక్ట్ చేయాలి, ఇవన్నీ సార్ దగ్గర ఉన్న టెక్నిక్స్ నేర్చుకోవడం ఇక్కడ జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో ఉన్న జనాలు, ప్రజలు ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి రిసోర్సెస్ new life foundation ద్వారా ఈ ఎవరైతే మంచి ఉద్దేశంతో ఒక మంచి ప్రోడక్ట్ని జనాలకి అందిద్దామని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ new life foundation శివశంకర్ షిండే గారు ఒక ఓషన్ ఆఫ్ సోర్సెస్ అండి, ఓషన్ ఆఫ్ సోర్స్ ఇక్కడికి వస్తే తీసుకో ఎవరు ఎంత కావాలనుకుంటే అంత తీసుకునే విధంగా సారు ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంది. దీని ద్వారా మేము చాలా తెలుసుకున్నాము. ఇదే ఇన్స్పిరేషన్తో మేము మంచి క్వాలిటీ ప్రోడక్ట్ని మేము బయట మా ఆంధ్రప్రదేశ్లో మా మంగళగిరి రాజధాని ప్రాంతంలో ఇద్దామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను, తెలుసుకున్నాను, ఇది నేను చేయబోతున్నాను.
ఫ్యామిలీ ఆల్రెడీ agriculture ట్రేడింగ్ బిజినెస్లో ఉంది. సో ఈ కట్టెగానుగలో నూనె గురించి ఏమీ అవగాహన లేదు, దీని గురించి ఏం తెలియదు. యాక్చువల్లీ అవేర్నెస్ కోసం జాయిన్ అయ్యాను. సో ఇది హెల్త్కి చాలా మంచిదని, మన మార్కెట్లో దొరికిన రిఫైన్డ్ ఆయిల్ అసలు బాగాలేదని తెలిసి దాన్ని మార్కెట్లో అసలు దీని గురించి ఏమీ తెలియదు. ఎక్కడైనా అమ్మినా కూడా దాన్ని మొత్తం కంటామినేటెడ్ అది అమ్ముతున్నారు. సో ఇక్కడ సార్ త్రూ మాకు ప్రాపర్ నాలెడ్జ్, అది ఎలా చేయాలి, ఎలా సోర్స్ చేయాలి, యాక్చువల్ సీడ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, సో కంప్లీట్గా దాని గురించి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ సార్ త్రూ తెలుసుకున్నాం.
ఆహార శుద్ధి పరిశ్రమలు ఉత్పత్తులను పూర్తిగా శుద్ధి చేయడం లేదు. ఏదైనా ఒక వస్తువుని ప్రాసెస్ చేసేటప్పుడు పూర్తిగా ఉపయోగించడం అవసరమంటున్నారు శివశంకర్. నూనె గింజలను ప్రాసెస్ చేయడం వల్ల ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకే నూనె దిగుబడి వస్తుంది. మిగిలిన పిప్పిలో ఇంకా పదిహేను శాతం నూనె మిగిలే ఉంటుంది. ఆ వ్యర్థాన్ని వృధా చేయకుండా మన ఆహారంలో తీసుకోవడం లేదా పశువులకు, చేపలకు, రొయ్యలకు, పక్షులకు ఆహారంగా అందించడం వల్ల వాటికి ఎన్నో పోషకాలు అందుతాయని చెబుతున్నారు ఈయన.
ఏదైనా ఒక వస్తువుని మనము ప్రాసెస్ చేసేటప్పుడు ఆ ప్రాసెస్ జరిగిన తర్వాత పూర్తిగా దాన్ని మనం ఉపయోగించట్లేదు. ఏదో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉపయోగించిన దాన్ని మనం వృధా చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మనం విన్నది ఏంటి అంటే మనము భారతదేశంలో ఆహారాన్ని చాలా వృధా చేస్తున్నాము. ఆ శుద్ధి కూడా చాలా హై ఎండ్ అంటే చివరి వరకు చేయట్లేదు. ఉదాహరణకి ఈ పొద్దు మనం చూస్తే ఇది నువ్వుల పిప్పి. ఈ నువ్వుల పిప్పిని మనము కొన్ని ప్రాంతాల వారు కొంతమంది దీన్ని తెలగపిండి అంటారు. నువ్వుల్లో ఫాస్ఫరస్ మనం మ్యాంగనీస్ ఎక్కువగా ఉంది అని మనకు ఒక శాస్త్రవేత్తలు చెప్పినటువంటి విషయం. దీన్ని మనము నువ్వుల నూనెను తీ తీసి వాడేటప్పుడు నూనె అంతా అయిపోయిన తర్వాత దీనిలో కట్టెగానుగ ద్వారా వచ్చినటువంటి నువ్వుల నూనెలో ఇంకా దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ దీంట్లో ఆయిల్ ఆయిల్ అలాగే ఉంటుంది. మనకు వచ్చేది మన కట్టెగానుగలో థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్ వస్తే ఇంకా దీంట్లో పర్సంటేజ్ ఉంటుంది, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దీంట్లో ఇలాగే ఉంటుంది. దీన్ని మనము వంటలలో కనుక దీన్ని వాడుకుంటే మనకు మంచి పోషకాలు అందతో పాటు మంచిగా ఆహారం కూడా మంచి ఫ్లేవర్ రావడంతో పాటు చాలా మంచి బలమైనటువంటి ఆహారాన్ని మనము తీసుకున్న వాళ్ళం అవుతాం. అంటే దీన్ని చివరిగా దీన్ని మనము పారేయకుండా లేదంటే వేరే విధంగా వాడకుండా, ఒకవేళ మనకు తినడానికి ఇష్టం లేకపోతే దీన్ని మనము పాలిచ్చే పశువులకు కానీ లేదా కొన్ని రకాల పక్షులకు కానీ కోళ్ళకు కానీ దీన్ని వాల్యూ అడిషన్గా మార్చుకొని దీన్ని చేపలకి, రొయ్యలకి, అలాగే పశువులకి, పక్షులకి అన్నింటికి కూడా దీన్ని మనము వాల్యూ అడిషన్ ద్వారా డాక్టర్ చౌహాన్ క్యూ గారి పద్ధతిలో lactic acid bacteria and fish amino acid and oriental herbal nutrients అంటే జింజర్, గార్లిక్, సిన్నమన్, అలాగే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్తో కలిపి దీన్ని మనం పెల్లెట్స్గా మార్చుకొని ఆక్వాకల్చర్లో వాడుకోవచ్చు, చేపలకి ఆహారంగా ఇవ్వచ్చు. అలాగే దీన్ని మనము పశువులకి ఇవ్వడం వల్ల కూడా మంచి పోషకాలు అందించిన వాళ్ళు అవుతాం.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం.